హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ నివేదిత. మధు కావ్యం ఎపిసోడ్స్ రెగ్యులర్గా వస్తున్నాయి కాబట్టి హ్యాపీగా ఫాలో అయ్యి ఎలా ఉన్నదో మర్చిపోకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి. మధు కావ్యం ఎపిసోడ్ నెంబర్ ట్వంటీ ఫైవ్. ఏది ఏమైనా ఈ రోజుతో ఒక నిర్ణయం తీసుకోవాలి, తనని స్మూత్గా హ్యాండిల్ చేయాలి అంటే ముందు తను నా గుప్పెట్లోకి రావాలి అనుకున్నాడు మధుకర్. మరుసటి రోజు ఉదయాన్నే లేచి తనకు చిన్న పని ఉందంటూ రెండు రోజులు టూర్ వెళ్ళి వస్తానని చెప్పాడు మధుకర్. ఇదేంటి మధు, ఇంత సడన్గా టూర్ అంటున్నావు? ఎక్కడికి? మీ ఫ్రెండ్స్ అంతా వస్తున్నారా అన్నాడు అశ్విన్ ఆతృతగా. తనకు తెలుసు తన కొడుకు వెళ్ళబోయేది టూర్కి కాదు, కావ్యాంజలిని చూడటానికి అని. ఎంతైనా పాతిక సంవత్సరాల క్రితం తను కూడా అటువంటి అనుభవాలను చవిచూసిన వాడే కదా. అందుకే కొడుకు మనసును ఇట్టే గ్రహించాడు. నో డాడ్, నేనొక్కడనే వెళ్తున్నాను. అందరం కలిసి వెళ్ళే టూర్ అయితే ఇది కాదు, నాకు కొంచెం వర్క్ ఉంది అంటూ కాస్త మొహమాటంగా చెప్పాడు మధు. ఎప్పుడూ లేనిది మధుకర్ అలా ఆలోచిస్తూ మొహమాట పడుతూ మాట్లాడడం రేవతికి కూడా చాలా కొత్తగా ఉంది, అలాగే వింతగానూ ఉంది. అందుకే కాస్త అనుమానంగా అయోమయంగా తననే చూస్తోంది. చూసావా రేవతి, నేను చెప్తే నమ్మలేదు అన్నట్లు రేవతి వైపు చూసి కనుబొమ్మలు ఎగరేస్తూ కళ్ళతోనే అడిగాడు అశ్విన్. అయినా ఒక్కడివే రెండు రోజులు వెళ్లాల్సినంత ముఖ్యమైన పని నీకేంట్రా? ఇంతకీ ఏ ఊరు వెళ్తున్నా అని అడిగింది రేవతి ఆసక్తిగా. మామ్, ఏంటి ప్రశ్నలు? సమాధానం వెతుక్కోవడానికైనా టైం ఇవ్వాలి కదా. అరే పని ఉంది అంటే ఎందుకు, ఏంటి, ఎక్కడ అంటూ విసిగిస్తారేంటి? మా ఫ్రెండ్ ఒకళ్ళు విజయవాడలో ఉన్నారు, కలవడానికి వెళ్తున్నాను అంతే అంటూ కాస్త తప్పదన్నట్లుగా మొహం పెట్టుకుని ముక్తసరిగా జవాబిచ్చి అక్కడి నుండి మరో ప్రశ్నకు ఆస్కారమే ఇవ్వకుండా వెళ్ళిపోయాడు మధుకర్. అశ్విన్ రేవతులు ఇద్దరు ఒకరి ముఖం ఒకరు చూసుకుని నవ్వుకున్నారు. బ్యాగ్లో లగేజ్ సర్దుకుంటూ ఆలోచనలో పడ్డాడు మధుకర్. అసలు ఇప్పుడు ఏం చెయ్యాలి? ముందు డైరెక్ట్గా వెళ్ళి తనతో విషయం చెప్పి మ్యాటర్ సెటిల్ చేసుకోవాలా, లేదా నేను ప్లాన్ చేసుకున్నట్టు తన్ని అబ్జర్వ్ చేస్తూ తన ఇష్ట అయిష్టాలు తెలుసుకుని అప్పుడు ఫర్దర్గా ప్రొసీడ్ అవ్వాలా? ఈ ఆలోచనలో ఉన్న మధుకర్కి ముందు కావ్యాంజలిని స్టడీ చేయడమే బెటర్ అనిపించింది. అందుకే ఇంకేమీ ఆలోచించకుండా విజయవాడ బయలుదేరిపోయాడు. ఫ్లైట్లో ఉన్న గంటసేపు కావ్యని సీక్రెట్గా అబ్జర్వ్ చేసేందుకు ఏమేం చేయాలో ఆలోచించుకుంటూనే కూర్చున్నాడు. ఎప్పుడూ ఉత్సాహంగా ఉండే కావ్య శరత్ చేస్తున్న పనుల వల్ల కాస్త డల్గా అయిపోయింది. మునుపటిలా సంతోషం, ఎనర్జీ తనలో కనిపించటం లేదు. కాలేజీకి వెళ్ళాలన్నా పిజ్జా హట్కి వెళ్ళాలన్నా కాస్త భయంగానే ఉంటోంది. అందుకే ఆలోచించుకుంటూ ఇంట్లోనే కూర్చుంది కావ్యాంజలి.
అది చూసిన సుజాత, ఏంటి కావ్య ఇంకా రెడీ అవ్వలేదు? నెక్స్ట్ వీక్ కాలేజ్లో క్యాంపస్ ఇంటర్వ్యూస్ ఉన్నాయి, వైవా కూడా ఉండబోతోంది. నువ్వు ఇలా ఆలోచించుకుంటూ ఇంట్లోనే కూర్చుంటే అనవసరంగా వైవాలో మార్క్స్ తగ్గడమే కాకుండా క్యాంపస్లో జాబ్ తెచ్చుకునే అవకాశం కూడా ఉండదు కదా. అదేది ఆలోచించకుండా ఎందుకు నువ్వు ఇలా ప్రవర్తిస్తున్నావు అంటూ అడిగింది సుజాత. ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉన్న కావ్యాంజలి వైపు చూస్తూ, ప్రస్తుతం మనకు జాబ్ చాలా అవసరం కావ్య, అది మర్చిపోయావా? ముందు త్వరగా తయారయ్యిరా, కాలేజీకి వెళ్దాం అంది సుజాత ఫ్రెండ్లీగా. వద్దు సుజీ, నాకు చాలా భయంగా ఉంది. శరత్ ప్రవర్తన మాటలు నన్ను చాలా ఇబ్బంది పెడుతున్నాయి. తనని ఫేస్ చేసే ధైర్యంగా మాట్లాడడానికి కూడా భయం వేస్తోంది ఇప్పుడు. అందుకే ఇంట్లో ఉండడమే బెటర్ అనిపిస్తోందే అన్న కావ్యతో, హా సరిపోయింది. కాలేజీకి వస్తే తను డిస్టర్బ్ చేస్తాడని, పిజ్జా హట్కి వెళ్తే అక్కడ వచ్చి ఏడిపిస్తాడని, మార్కెట్కి వెళ్తే నిన్ను ఫాలో అవుతాడని ఆలోచించుకుంటూ ఇంట్లోనే కూర్చుంటావా? ఎన్ని రోజులు ఎన్ని రోజులు ఇలా మౌనంగా ఉండగలవు కావ్య? ఒకవేళ వాడు నేరుగా ఇంటికే వచ్చి అల్లరి పెడితే ఇక్కడి నుండి కూడా దూరంగా పారిపోతావా, లేదా వేరే ఊరికి వెళ్ళిపోతావా అంటున్న సుజీ మాటలకు టెన్షన్గా చూసింది కావ్య. సారీ కావ్య, నేను భయపెట్టాలని బాధ పెట్టాలని అంటం లేదు. ఎవడో ఏదో చేస్తాడని భయపడుతూ ఎన్ని రోజులు నాలుగు గోడల మధ్య నలిగిపోతావు? అయినా నువ్వు నిన్న ఇచ్చిన సమాధానానికి నాకు తెలిసి వాడు మళ్ళీ నిన్ను ఏడిపించడానికి నీతో మాట్లాడడానికి కూడా సాహసించడు. ఇంకా సిగ్గు మొహమాటం లేకుండా వాడు వస్తే ఈసారి నేరుగా పోలీస్ కంప్లైంట్ ఇచ్చేద్దాం. ట్వంటీ ఫోర్ బై సెవెన్ నిన్ను ఒంటరిగా విడిచిపెట్టకుండా నేనుంటాను కదా, నీకేం పర్వాలేదు, ముందు రా కావ్య అంది సుజాత. సుజాత మాటలు కాస్త ధైర్యాన్ని ఇచ్చాయి. అందుకే కావ్య అయి ఇష్టం లేకపోయినా అయిష్టంగా బలవంతంగా తయారై కాలేజీకి వెళ్ళింది. క్యాంపస్లోకి ఎంటర్ అయిందే కానీ తన కళ్ళు శరత్ ఎటు నుండి వచ్చి తనను ఇబ్బంది పెడతాడు అనే భయంతో అటూ ఇటూ చక్కర్లు కొడుతున్నాయి. ముందు రోజు మధుకర్ దెబ్బకు కాస్త భయపడ్డాడు శరత్. కానీ కావ్యపై తనకున్న ఇష్టం, కోరిక తన మనసును కుదురుగా ఉండనీయటమే లేదు. అందుకే మళ్ళీ కావ్యతో మాట్లాడాలి, ఎలా అయినా తనని సొంతం చేసుకోవాలి అని ఫిక్స్ అయ్యాడు. తను అనుకున్నట్లుగానే వచ్చి కావ్యతో మాట్లాడాలి అనుకున్నాడు. కానీ మామూలుగా మాట్లాడితే కావ్య కూడా తెగ రెచ్చిపోతోంది. కాబట్టి ఈరోజు తనని ఎత్తుకుని వచ్చేస్తే గదిలోకి వచ్చిన తరువాత ఆటోమేటిక్గా నా చెప్పు చేతల్లో ఉంటుంది, నా మాట వింటుంది, నేను ఏం చేసినా కాదనలేక మౌనంగా లొంగిపోతుంది అనుకున్నాడు. అందుకే కావ్య కాలేజీకి ఎప్పుడు వస్తుందా, తనని ఎలా తీసుకుని వెళ్ళిపోవాలా అని ప్లాన్ చేసుకుని దానికి తగ్గట్టుగా అన్నీ రెడీ చేసుకుని సిద్ధంగా ఉన్నాడు శరత్. దూరంగా శరత్ కనిపించగానే కావ్య గుండెల్లో గుబులు మొదలైంది. సాధారణంగా గుండె కొట్టుకునే వేగం కన్నా రెండింతలు ఎక్కువైంది. భయంతో చున్నీ చేతుల మధ్యలో పెట్టుకుని గట్టిగా నలుపుతోంది. మరొక చేతిలో ఉన్న బుక్స్ బ్యాగ్ ఇక తెగిపోతుందేమో అనే అంతలా దృఢంగా పట్టుకుని వణికిపోతోంది కావ్య. అది గమనించిన సుజాత కావ్య భుజంపై చేతులు వేసి నెమ్మదిగా తడుతూ, ఏం పర్వాలేదు, చుట్టూ చాలామంది స్టూడెంట్స్ ఉన్నారు కాబట్టి వాడు అంత వేగంగా నీ దగ్గరకు వచ్చి మాట్లాడడానికి పిచ్చి వేషాలు వేయడానికి ట్రై చేయడు, ధైర్యంగా ముందుకు పద. ఏ మాత్రం నువ్వు టెన్షన్ పడుతున్నావు అని వాడికి తెలిసినా ఖచ్చితంగా వాడికి ధైర్యం వస్తుంది, కాబట్టి చాలా క్యాజువల్గా నడువు అంటూ చిన్నగా తనకు మాత్రమే వినిపించేలా చెప్పింది సుజాత. అరే శరత్, అదిగోరా కావ్యాంజలి వస్తోంది. నిన్నటి వరకు పిల్లిలా ఉండే కావ్య ఒక్కసారిగా పాములా బుసకొడుతోంది. ఆ రోజు నీ బర్త్డే పార్టీలో మిస్ అయింది, ఈ రోజు మాత్రం మిస్ కాకూడదురా అంటూ తన ఫ్రెండ్ ఇంకాస్త పురెక్కిస్తున్నాడు శరత్ని. ఈ రోజుతో దాని చాప్టర్ క్లోజ్ అవ్వబోతోంది. లేకపోతే ఈ శరత్ అడిగితేనే నో చెప్తుందా? అవమానకరంగా మాట్లాడి చెంప దెబ్బ కొడుతుందా? మొన్నటి వరకు తను నాకు మాత్రం సొంతమైతే చాలు అనిపించేది, కానీ ఈరోజు తను జీవితంలో తలెత్తుకోలేకుండా చేయాలి అనిపిస్తోంది. అందుకు ముందు నా కోరిక తీరగానే తను మీకు కూడా సంతోషాన్ని ఇస్తుంది, వెయిట్ చేస్తూ ఉండండి అంటూ కసిగా ఆమె వైపే చూస్తూ చెప్పాడు శరత్. అది విన్న తన ఫ్రెండ్, ఏంట్రా శరత్ నువ్వు చెప్పేది నిజమా? అంటే కావ్య నీ ఒక్కడి గురించి కాదు అందరి గురించి కిడ్నాప్ చేస్తున్నామా అంటూ చాలా ఉత్సాహంగా సంతోషంగా అడిగాడు తన ఫ్రెండ్. అవునరా, దాని తల పొగరు తగ్గాలి అన్నా, దాని నోటికి ప్లాస్టర్ పడాలి అన్నా ఇదొక్కటే మార్గం. ఎన్ని మాటలాడింది, ప్రతి ఒక్క మాటకి సమాధానం ఈరోజే చెప్పి తీరాలి అంటూ ముందుకు వస్తున్నాడు శరత్. శరత్ని చూస్తూ దగ్గరికి వస్తున్న శరత్ వైపు చిన్నగా చూసిన కావ్యలో వణుకు భయం ఎక్కువైంది. ఎంత ధైర్యంగా ఉందామని ప్రయత్నించినా అడుగు కూడా ముందుకు పడటం లేదు. సుజీ వెళ్ళిపోదామే, అనవసరంగా గొడవెందుకు? ఈరోజు శరత్ ఫేస్లో చాలా కోపం ఆవేశం కనిపిస్తున్నాయి, కూడా తన ఫ్రెండ్స్ ఉన్నారు, ఇప్పుడు మనకిదంతా అవసరమా అంది కావ్య. అప్పటికే కళ్ళ నిండా నిండిపోయి బయటకు వచ్చేందుకు ప్రయత్నిస్తున్న కన్నీటితో.
ఊరుకో కావ్య, ఒక్కదానివే ఉన్నప్పుడే వాడికి చెప్పుతో కొట్టినట్టు సమాధానం ఇవ్వగలిగావు. ఇప్పుడు మనం ఇద్దరమున్నాం, ఎందుకు భయపడతావు అంటూ కావ్య చేయి పట్టుకుని ముందుకు నడుస్తోంది సుజాత. మరో పది అడుగుల్లో కావ్యను చేరేందుకు దగ్గర పడ్డాడు శరత్. ఇంతలో వెనకే కోపంగా పళ్ళు కొరుకుతూ పిడికిలి బిగించి ఎర్రగా నిప్పులు కక్కుతున్న కళ్ళతో కనిపించాడు మధుకర్. అంతే, ఒక్కసారిగా సడన్ బ్రేక్ వేసిన వెహికల్లా ఆగిపోయాడు శరత్. సడన్గా శరత్ ఆగిపోగానే తన ఫ్రెండ్స్కి కూడా ఏం జరుగుతోందో అర్థం కాలేదు. ఏంట్రా ఎప్పటి వరకు అంత స్పీడ్గా వచ్చి ఇప్పుడు మాత్రం ఇలా ఆగిపోయావు? కొంప తీసి పక్కనే తన ఫ్రెండ్ ఉందని భయపడుతున్నావా ఏంటి అంటూ నవ్వారు. నోరు ముయ్యంటరా, కావ్య దగ్గరే మనకు లేని భయం ఆఫ్టర్ ఆల్ ఆ పిచ్చి మొహం సుజాత దగ్గర వస్తుందా ఏంటి? అది మనల్ని ఏం చేయగలదు దాని మొహం అంటూ అన్నాడు శరత్. అయితే మరెందుకురా భయపడుతున్నావు అన్న తన ఫ్రెండ్స్తో, నేను భయపడుతున్నది వాళ్ళిద్దరినీ చూసి కాదు అంటూ ఎదురుగా ఉన్న మధుకర్ వైపే తన కళ్ళు వెళ్తున్నాయి. మరెవరిని చూసి భయపడుతున్నావురా అన్న ఫ్రెండ్తో నెమ్మదిగా దగ్గరకు వచ్చి, అలా దూరంగా చూడు, ఒకడు కాన్సన్ట్రేషన్గా మన వైపే చూస్తున్నాడు, వాణ్ణి చూసి అన్నాడు శరత్. అటువైపు చూసిన తన ఫ్రెండ్ అక్కడున్నది ఎవరో అర్థం కాక, అసలు వాడెవడ్రా, వాడి దగ్గర నువ్వెందుకు భయపడుతున్నావు అన్న ఫ్రెండ్తో ముందు రోజు జరిగిన విషయం అంతా వివరంగా చెప్పాడు శరత్. అది విని పకపక నవ్వుతూ, వాడి మొహం చూస్తే అమూల్ బేబీలా ఉన్నాడు, వాడు అంత గట్టి పంచ్ ఇస్తాడు అంటే నేను నమ్మను అంటూ కాస్త అపనమ్మకంగా మాట్లాడాడు. నమ్మకురా నమ్మకు, వెళ్ళి వాడి దగ్గర ఒక పంచ్ తీసుకుని మంచినీళ్ళు కూడా తాగలేక గిలగిలా కొట్టుకుని చావు, అప్పుడు నమ్మకం వస్తుంది అంటూ కాస్త చిరాగ్గా చెప్పాడు శరత్. శరత్ మాటలపై నమ్మకం లేక, అయితే సరే ముందు వాడి దగ్గరికి వెళ్ళి విషయం తెలుసుకుని వస్తాను, ఆ తరువాత కావ్య గురించి ఆలోచిద్దాం అంటూ మధుకర్ దగ్గరికి వెళ్ళాడు శరత్ ఫ్రెండ్. ఏంట్రా చూపు, ఎవరినైనా బెదిరిస్తున్నావా? అయినా నిన్ను చూస్తుంటే మా కాలేజ్ స్టూడెంట్లా లేవు, క్యాంపస్లో నీకేంట్రా పని అంటూ కాస్త హైపిచ్ వాయిస్లోనే అడిగాడు తను. అంతే, కోపంగా పళ్ళు కొరుకుతూ పిడికిలి బిగించి పొత్తి కడుపులో ఒక్కటిచ్చాడు. అంతే, మధుకర్ దెబ్బకు గిరగిరా కొట్టుకుంటూ కళ్ళు తిరిగి నేలపైన పడ్డాడు వాడు. అది చూసి మరెవ్వరూ మధుకర్ దగ్గరకు వెళ్లే సాహసం కూడా చేయలేదు. అందుకే మౌనంగా శరత్ బ్యాచ్ కావ్య వెళ్ళిపోతున్నా ఏమనకుండా అలానే చూస్తూ ఉండిపోయారు. కావ్య వెళ్ళిపోయిన తరువాత శరత్ బ్యాచ్లో ఒకడు, అరే వాణ్ణి నేను ఆ రోజు కాలేజ్ ఫెస్టివల్లో చూశాను, ఆ రోజు ఫెస్టివల్లో స్పెషల్ గెస్ట్గా తనే వచ్చాడు, పేరు మధు, చాలా డబ్బు పలుకుబడి ఉన్న గొప్ప బిజినెస్ మ్యాగ్నెట్ కొడుకు అంటూ చెప్పాడు. ఆ మాట వినగానే అక్కడున్న శరత్ తన ఫ్రెండ్స్ అంతా ఆశ్చర్యపోయారు. నువ్వు చెబుతున్నది నిజమా అంటూ ఆశ్చర్యంగా అడిగాడు శరత్. అప్పటికి మీరంతా రాలేదురా, శరత్ కావ్యాంజలిని కలిసేందుకు వెళ్ళాడు, అందుకే మీకు తెలియకపోవచ్చు. కానీ నాకు మాత్రం చాలా బాగా గుర్తుంది, ఇతనే అతను అంటూ చెప్పాడు వాడు. అంత డబ్బు పలుకుబడి ఉన్న అతనికి కావ్యతో లింక్ ఏంటి? కావ్యను ఏడిపిస్తే చంపేస్తాను అంటూ మరి బెదిరించాడు. తనని ఇంత గొప్పగా ఫాలో అవుతున్నాడు అంటే కావ్య నన్ను ప్రేమిస్తున్నాను అని అబద్ధం చెప్పి ఫెస్టివల్లో నాకంటే బెటర్గా కనిపించిన వీడిని అంటుకుందా ఏంటి అన్నాడు శరత్. ఏమోరా, నాకైతే అవేమీ తెలియదు, కానీ ఇప్పటికీ ఈ విషయం విడిచిపెట్టేద్దాం. అయినా కావ్య ఎక్కడికి పోతుంది? ఇప్పుడు కాకపోతే మధ్యాహ్నం లేదా సాయంత్రం అయినా దొరుకుతుంది. ఇంకా తప్పించుకుంటే పిజ్జా హట్ దగ్గరైనా ఖచ్చితంగా దొరికిపోతుంది. కాబట్టి అప్పుడు చూసుకుందాంలే, ఇప్పటికీ వదిలేద్దాంరా అన్నాడు తన ఫ్రెండ్. కాసేపు ఆలోచించిన శరత్ కూడా తన స్నేహితుని మాటలు నిజమే అనిపించాయి. స్పెషల్ గెస్ట్గా వచ్చాడంటే ఖచ్చితంగా కాలేజీలో చాలా ఇంపార్టెన్స్ ఉంటుంది అతనికి. అటువంటప్పుడు అతనితో గొడవ పడడం మంచిది కాదు. కాబట్టి పదండి వెళ్ళిపోదాం అంటూ శరత్ కూడా అక్కడి నుండి వెళ్ళిపోయాడు. మధ్యాహ్నం క్యాంటీన్లో, సాయంత్రం పిజ్జా హట్కి వెళ్ళే టైంలో చాలాసార్లే శరత్ కావ్యను కలిసి మాట్లాడేందుకు, సమయం దొరికితే కిడ్నాప్ చేసేందుకు ప్రయత్నించిన మధుకర్ చూపుల నుండి మాత్రం తను తప్పించుకోలేకనే పోయాడు. అందుకే ఇక తన వల్ల కాదు అని అర్థమైంది. అసలు ఈ మధుకర్ అంతలా కావ్యను ఎందుకు కాపలా కాస్తున్నాడో కూడా శరత్కి అర్థం కాలేదు. అరే శరత్, వీడు ఖచ్చితంగా కావ్యకు లైనేస్తున్నాడ్రా. ఈరోజు మనం కావ్యను ఇబ్బంది పెట్టకుండా ఉండటమే మంచిది అనిపిస్తోంది. ఎన్ని రోజులు వీడు ఇలా ఫాలో చేస్తాడో అది మనం చూద్దాం అని తన ఫ్రెండ్స్ అనడంతో అక్కడి నుండి మౌనంగానే వెళ్ళిపోయారు శరత్ అండ్ బ్యాచ్. తన దగ్గరకు కోపంగా వస్తున్న శరత్ మళ్ళీ సడన్గా అలా మౌనంగా ఉండిపోవటం, వెనక్కు వెళ్ళిపోవడం చూసి అర్థం కాక అయోమయ పరిస్థితుల్లో పడింది కావ్య. ఎలా అయితే ఏం, మొత్తానికి తనకి శరత్ నుండి ఇబ్బంది లేకుండా ఉంది కాబట్టి మనశ్శాంతిగా ఉంది ఆమెకు. కానీ తనను మధుకర్ ఫాలో చేస్తున్నట్టు, శరత్ బ్యాచ్ని తన దగ్గరకు రాకుండా తనే కాపాడుతున్నట్లు పాపం తెలుసుకోలేకపోయింది. అందుకే ఆ రోజు ఉదయం నుండి రాత్రి వరకు మధుకర్ కావ్యను ఒక్క నిమిషం కూడా విడిచిపెట్టకుండా ఫాలో చేశాడు. రాత్రి తన రూమ్లో కూర్చుని మొత్తం ఉదయం నుండి తను అబ్జర్వ్ చేసినవన్నీ గుర్తు చేసుకుంటూ కూర్చున్నాడు. నిజానికి మధుకర్ సాధారణంగా హోటల్లో రూమ్ ఎప్పుడూ సింగిల్గా ఉండేందుకు బుక్ చేసుకోడు. ఖచ్చితంగా తన మనసుని ఆకట్టుకున్న అమ్మాయి ఎవరైనా ఉంటే తనతో కలిసి టైం స్పెండ్ చేసేందుకు మాత్రమే బుక్ చేస్తాడు. కానీ ఈరోజు కావ్య గురించి తెలుసుకోవటానికి, కావ్యను ఫాలో చేయడానికి మాత్రమే రూమ్ తీసుకుని ఉండి తనని ఫాలో అవుతున్నాడు. తన బిహేవియర్, మాటలు, పద్ధతులు అన్నీ చాలా బాగున్నాయి. సైలెంట్ అమ్మాయిలా ఉంది. మొదటిసారి శరత్కి తను ఇచ్చిన వార్నింగ్ విని కొంచెం డేరింగ్ అండ్ డాషింగ్ అనుకున్నాను, కానీ చూడబోతే ఉత్తి పిరికి పందలానే ఉంది. బయటికి ధైర్యంగా పులిలా గాండ్రిస్తున్నా లోపల మాత్రం పిల్లిలానే అనిపిస్తోంది. చూద్దాం, రేపు కూడా అబ్జర్వ్ చేస్తే తన గురించి మరిన్ని విషయాలు తెలుస్తాయి కదా అనుకుంటూ అవే ఆలోచనలతో నిద్రపోయాడు. ముందు రోజు రాత్రి ఫాలో చేయడంతో కావ్య ఇల్లు కూడా తెలిసిపోయింది. అందుకే ఉదయం ఏడింటికల్లా ఫ్రెష్గా స్నానం చేసి రెడీ అయ్యి ఆ ఇంటి దగ్గరలో కారు ఆపి కావ్య ఎప్పుడు బయటికి వస్తుందా అని ఎదురు చూస్తున్నాడు మధుకర్. ఎంతసేపైనా కావ్య రాకపోవడంతో విసుగ్గా అనిపించింది. టైం చూస్తే ఎనిమిది గంటలైంది. అయినా నేను మరీ ఫాస్ట్గా వచ్చినట్టున్నాను. వెయిటింగ్లో ఇంత కష్టం ఉంటుందని ఈరోజే తెలిసింది. నాకు తెలిసి కాలేజ్ తొమ్మిది తర్వాత ఉంటుంది కాబట్టి తను ఇంకా చాలాసేపటి వరకు రాకపోవచ్చు. ఈలోగా ఏం చేద్దాం అని ఆలోచిస్తూ ఫోన్ తీశాడు. ఇంతలో సరిగ్గా అదే సమయానికి రేవతి కాల్ చేసింది తనకు. Thank God, అమ్మ ప్రేమ అంటే ఇదేనేమో. ఏమీ ఊసిపోవడం లేదు. ఏం చేద్దాంరా భగవంతుడా అనుకున్నంతలో కాల్ చేసావమ్మా. నువ్వు చాలా హెల్ప్ చేసావు. నీతో కాసేపు మాట్లాడితే టైంపాస్ అవుతుంది అనుకుంటూ ఫోన్ లిఫ్ట్ చేసి, హలో మామ్, ఎలా ఉన్నావు అన్నాడు నవ్వుతూ. హాయ్ మధు, నేను బాగానే ఉన్నానురా. ఇంతకీ తమరెలా ఉన్నారు, ఏం చేస్తున్నారు అంది రేవతి అటువైపు నుండి. యా బాగున్నాను మామ్, అయినా ఒక్క రోజులోనే ఏమైపోతానో, అక్కడికేదో నన్ను చూడకుండా వన్ మంత్ అయినట్లు అడుగుతున్నావు అంటూ నవ్వాడు మధుకర్. పోరా నువ్వు నీ పిచ్చి మాటలు. తల్లికి బిడ్డ గంట దూరమైన ఒక యుగంలా అనిపిస్తుంది, అది నీకు తెలుసా? ఇంతకీ ఏం చేస్తున్నావు అక్కడ అంది రేవతి. ఏం చేస్తాను, కావ్య గురించి ఇలా రోడ్ల మీద ఎదురు చూస్తున్నాను అంటే నువ్వు తిట్టిన తిట్టు తిట్టకుండా తిడతావు, వెంటనే వెనక్కి వచ్చేయమంటావు. అందుకే ఏదో ఒకటి చెప్పి మేనేజ్ చెయ్యాలి అనుకున్నాడు మనసులో. నిన్నే మధు, ఏం చేస్తున్నావు అంటూ మళ్ళీ అడిగింది రేవతి ఫోన్లో.
ఏం లేదు మామ్, చెప్పాను కదా మా ఫ్రెండ్ని కలవాలి అని వాళ్ళ ఇంటికే వచ్చాను. ఇద్దరం కలిసి సరదాగా బయటకు వెళ్దామని ప్లాన్ చేసుకుంటున్నాం అంటూ అప్పటికే కాస్త మేనేజ్ చేశాడు మధుకర్. అలా మాటల సందడిలో పడ్డాడు మధుకర్. సరిగ్గా అదే సమయానికి కావ్య ఇంటి నుండి బయటకు వచ్చింది. తను నడుస్తూ మధుకర్ ఉన్న వైపు కాకుండా వేరొక వైపుకు వెళ్తోంది. అప్పటికే ముందు రోజు కావ్యను బంధించడానికి, కిడ్నాప్ చేయటానికి కుదరకపోవడంతో కాస్త కోపంగా ఉన్నాడు శరత్. మధుకర్కి కావ్యకి మధ్యలో సంబంధం ఏంటో, అసలు మధుకర్ ఎందుకు కావ్యను ఫాలో చేస్తున్నాడో తెలుసుకోవాలన్న ఆరాటంతో అప్పటికే కావ్య ఇంటి దగ్గర కాచుకుని ఉన్నాడు. కావ్య అటువైపు వెళ్తూనే ఇదే సరైన అవకాశం, ఎలా అయినా తనని కిడ్నాప్ చేయాలి అని మనసులో అనుకుని తనని ఫాలో అయ్యేందుకు పరిగెత్తుకుంటూ బైక్ దగ్గరికి వెళ్ళాడు మన శరత్. పాపం. అదండి ఈరోజు స్టోరీ. విన్నారు కదా, మధుకర్ ఇంతసేపు వెయిట్ చేసి సరిగ్గా ఇప్పుడే ఫోన్లో బిజీ అయిపోయాడు. ఇదే అవకాశంగా చేసుకుని శరత్ కావ్యను కిడ్నాప్ చేయాలని ప్లాన్ చేస్తున్నాడు. ఇప్పుడు కావ్య శరత్కి దొరికిపోతుందా లేక తప్పించుకోగలుగుతుందా అనే ఆసక్తికరమైన విషయాలు నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. Until then likes and comments మర్చిపోవద్దు. మళ్ళీ రేపటి ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్తో మీ ముందుంటాను. Keep smiling. మీ నివేదిత ఆదిత్య.